Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు నల్ల తుమ్మ చెట్టు కాయలండి, వీటితో బొట్టు ఎలా తయారు చేయాలి అనేది చూపించబోతున్నాను. మరి ఈ బొట్టును పెద్దవాళ్ళ దగ్గర నుండి చిన్న పిల్లల వరకు ఎవరైనా పెట్టుకోవచ్చండి. పెట్టుకుంటే కనుక చాలా మెరుస్తుందండి బొట్టు అనేది, చాలా కలగా ఉంటుంది. చిన్న స్టిక్ లాగా పెట్టుకున్నా కూడా, చిన్న బిందిలాగా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే నేను చేసి చూపిస్తాను, మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మనకు సమ్మర్లోనే ఈ తుమ్మకాయలు అనేవి దొరుకుతాయండి, నల్ల తుమ్మ చెట్టు కాయలు. మీకు ఒకవేళ ఎండిపోయినవి దొరికితే కనుక నైట్ వాటర్లో నానబెట్టండి, తెల్లవారికి పచ్చిగా అయిపోతుంది. గింజ ఏదైతే సీడ్ ఉంటుందో ఆ గింజ ఉన్న కాయలు మాత్రమే తీసుకోండి. సో ఇప్పుడు చూసారు కదా, ఇందులో గింజ ఉన్న కాయల్ని మాత్రమే నేను తీసుకున్నాను. నైట్ అంతా నానబెట్టాను. మనకు నానబెడితే కనుక నీళ్ళు అనేవి నల్లటి కలర్లో వస్తాయండి, చాలా బ్లాక్ కలర్లో వస్తాయి. వాటర్ని కంప్లీట్గా తీసుకొని కాయలు తీసుకోండి. మరి దీనికి కావలసినవి మనకు నల్ల తుమ్మకాయలు, అలాగే శుభ్రంగా కడిగిన రోలు, కొబ్బరి చిప్పలండి, ఖాళీ కొబ్బరి చిప్పలు, కొంచెం స్టాండర్డ్గా ఉన్నవి, కొంచెం నిలకడగా ఆగేవి తీసుకోండి. ఇలా ఉండేవి తీసుకోండి. రెండింటిని తీసుకున్నాను నేను, ఒకటి ప్లెయిన్గా, ఒకటి కలర్ కూడా వేసి చూపిస్తున్నాను. మీకు ఇష్టమైన కలర్ అనేది డిజైన్ అనేది చేసుకోవచ్చు. ఎందుకు అంటే ఇప్పుడు మనం నల్ల తుమ్మకాయల్ని దంచిన జ్యూస్ని దీంట్లోనే పోసుకొని ఎండలో పెట్టాలి. ఇప్పుడు పెట్టిన ఈ చిప్పలు ఏవైతే ఉంటాయో దాదాపు ఒక టూ త్రీ ఇయర్స్ వరకు అస్సలు పాడవదండి, మనతోనే ఉంటుంది ఈ చిప్పలు. కాబట్టి మనం ఈ బొట్టు వేసే చిప్పల్ని మనం శుభ్రంగా కడిగి నీట్గా తయారు చేసుకొని పెట్టుకుంటే మనం ఎంతకాలమైనా వాడుకోవచ్చు. అంత తొందరగా అయిపోయేది కాదండి ఈ బొట్టు, అందుకే మంచివి సెలెక్ట్ చేసుకోండి. సో ఇప్పుడు వీటిని దంచి మనం రసం అనేది తీసుకోవాలి. చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దగ్గర నుంచి పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది బొట్టు అయితే. ఎండలో వెళ్తే కనుక మెరుస్తుందండి బొట్టు అయితే, నల్లగా వస్తుంది. నెమ్మదిగా దంచుకోవాలి, ఎందుకంటే మనకు సీడ్లలో జ్యూస్ అనేది ఉంటుంది కదా, కళ్ళలో పడితే చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి నెమ్మదిగా దంచుకొని జ్యూస్ అనేది తీసుకోవాలి. అసలు వాటర్ అనేది మిక్స్ చేయొద్దండి. నేను జ్యూస్ తీసి చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది తుమ్మ చెట్టు నుంచి తీసిన జ్యూస్ అనేది. దీన్ని ఇప్పుడు ఎలా ఎండలో పెట్టాలి అంటే, మనం వీటిలలో ఐరన్ది ఇలాంటి మొలలు కానివ్వండి, లేదంటే ఐరన్కి సంబంధించిన స్టిక్స్ ఏ ఉన్నా కూడా దీంట్లో వేసి ఇది సగం వరకు ఎండిపోయే వరకు అలాగే ఉంచాలండి. తర్వాత ఈ మొలలు అనేది తీసేయాలి.
చిన్న చిన్న మొలలు కూడా వేసుకోవచ్చు మనము. లేదంటే నట్స్ కానీ బోల్ట్స్ కానీ ఏది ఉన్నా కూడా ఒక టూ టూ త్రీ త్రీ వరకు మనం తీసుకునే జ్యూస్ని బట్టి యాడ్ చేసుకోవాలి. అంతేకాకుండా దీంట్లో కుంకుమ కూడా మనం యాడ్ చేసుకోవాలండి. కుంకుమ అంటే మీరు రెగ్యులర్గా పెట్టుకునే కుంకుమ కానివ్వండి, లేదంటే మంచి కలర్ రావడానికి ఏదైనా కుంకుమ అనేది యాడ్ చేయాలి. నేనైతే ఇక్కడ మహారాష్ట్ర కుంకుమ అనేది ఉంది కదా, నేను దాన్ని యాడ్ చేస్తున్నాను. ఇదేంటంటే మనం కొద్దిగా పెట్టుకోగానే రెడ్ కలర్లో ఉంటుంది, బాగుంటుంది కాబట్టి నేను ఈ కుంకుమ అనేది యాడ్ చేస్తున్నాను. మీరు నార్మల్గా ఏ కుంకుమ అయితే పెట్టుకుంటారో దాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసి బాగా కలుపుకోండి. తొందరగా వాటర్లో కలవదండి ఈ మహారాష్ట్ర కుంకుమ అనేది. మనం కలుపుతూ ఉంటే నార్మల్గా కలిసిపోతుంటుంది బాగా కలిపితే కనుక. ఫ్రెండ్స్, ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత రెండు రోజుల తర్వాత మనం ఈ మొలను అనేది తీసేయాలండి. ఇప్పుడు నేనైతే ఎండలో పెడుతున్నాను, టూ డేస్ తర్వాత చూపిస్తాను. కలర్ కూడా మనకు నల్లగా అయిపోతుంది టూ డేస్లో. నేను అప్పుడు చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, ఇది త్రీ ఫోర్ డేస్ మనకు ఎండలో పెడితే కంప్లీట్గా ఎండిపోయింది. చూసారు కదా, నేను రెండు ఈ కొబ్బరి చిప్పలలో వేశాను కదా. మనకేంటంటే ఇంకొక దాంట్లో ఉన్నది కూడా చాలా అడుక్కు అయిపోయిందండి, అందుకే నేను ఇందులోనే కలిపాను మొత్తము. సో మనకు ఇంతే అయింది, రెండు చిప్పలలో వేసినా కూడా మనకి ఇంతే క్వాంటిటీ వచ్చింది. బట్ ఇది మనకు చాలాసార్లు బొట్టు పెట్టుకోవడానికి వస్తుందండి. అంటే మ్యాక్స్ మనం ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకైనా మనకి ఇది బొట్టు పెట్టుకోవడానికి ఉంటుంది. మరి అది ఎలా అంటారా, చాలా లిటిల్ బిట్ అయితే మనకు సరిపోతుందండి. ఇలా మనకు టూత్ పిక్ కానీ లేదంటే ఏదైనా చిన్న స్టిక్ తీసుకోండి, లేదంటే మనకు మ్యాచ్ బాక్స్లో ఉన్న స్టిక్ అయినా తీసుకోవచ్చు. మనకు ఎప్పుడు బొట్టు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు జస్ట్ వాటర్ అనేది ఒక డ్రాప్ టూ డ్రాప్స్ అలా యాడ్ చేయండి. దీన్ని బాగా మిక్స్ చేయండి. నేను మిక్స్ చేసి చూపిస్తాను. ఇది మిక్స్ చేసిన తర్వాత మనకి ఎలా బొట్టు పెట్టుకోవడానికి ఉంటుంది అంటే, మనకు నార్మల్గా హ్యాండ్ పైన నేను చూపిస్తాను. ఇలా కొద్దిగా మనము స్టిక్ చేసుకుంటే కనుక మనం ఏ షేప్ అయినా పెట్టుకోవచ్చండి. ఆరిపోతే కనుక చాలా మెరుస్తుంది ఇది, మనకు లైటింగ్లో కూడా మెరిసిపోతుందండి, అస్సలు పోదు. మనకు చెమటలు వచ్చినా నార్మల్గా స్వెట్టింగ్ వచ్చినా కూడా అసలు పోదండి, మనం వాష్ చేసుకునే వరకు పోదు ఇది. నేను ఇప్పుడు హ్యాండ్కి కూడా పెట్టుకొని చూపిస్తాను.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా పెట్టుకుంటే కనుక మనకైతే చాలా షైనీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. మనకు సమ్మర్లో దొరుకుతాయండి తుమ్మకాయలు. మీరైతే కంపల్సరీగా ట్రై చేయండి. పల్లెటూళ్ళల్లో ఉన్న వాళ్ళకైతే చాలా ఈజీగా దొరికిపోతాయి. సో చూసుకో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరి చూసారు కదా తుమ్మకాయలతో బొట్టు ఎలా చేసుకోవాలి అనేది. సో సింపుల్గా మనకు తుమ్మకాయల జ్యూసు, కుంకుమ, అలాగే ఒక ఐరన్ది మొల కానివ్వండి, లేదంటే మనకు నట్టు బోల్ట్స్ లాంటివి లాంటివి ఉంటాయి కదా, అవైనా వేసుకొని చేయొచ్చు. ఒక టూ డేస్ అవి అలాగే వేసిన తర్వాత వాటిని తీసేయండి. ఎండలో పెట్టిన తర్వాత చాలా దగ్గరగా వస్తుంది అది, మనకు బ్లాక్ కలర్లోకి తొందరగానే మారిపోతుందండి. బట్ ఎండ మాత్రం చాలా విపరీతంగా ఉన్న టైంలలోనే మనం చేయాలి. మనకు రెయినీ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత చేస్తే కనుక చాలా ప్రాబ్లం అవుతుంది ఎండడానికి. సో కాబట్టి ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడైతే మనకి ఈజీగా ఈ బొట్టు తయారైపోతుంది. సో ఫంగస్ అలాంటిది అయితే ఏం రాదండి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.